హలో ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన టిఫిన్ మీ ముందుకు మళ్ళా తెచ్చాను. ఇది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళైనా ఒకవేళ తెలిసిన వాళ్ళైనా మన ఛానల్లో కూడా ఫుడ్ ఛానల్ కాబట్టి పెట్టాలి కాబట్టి ఈ వీడియో తీస్తున్నాను. ఇది వచ్చి రేణిగుంటలో అమ్మ అప్పం. అప్పం అంటే ఇక్కడ తింటేనే దానికి ఒక అర్థం కూడా అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అది టేస్ట్ కాదు, ఇక్కడ లోకల్ వాళ్ళకన్నా బయట నుంచి వచ్చే వాళ్ళే ఎక్కువ. అంత అద్భుతంగా వచ్చి తింటుంటారు. సినిమా వాళ్ళు సైతం తిరుపతికి వస్తే ఇక్కడికి వచ్చి తిని యూట్యూబ్లో కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు. అంత ఫేమస్ ఇది. ఇక్కడొచ్చి ఒక్క నిమిషానికి దాదాపు ఇరవై అప్పాలు పడుతుంటాయి. ఆ ఇడ్లీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. పోతే ఇక్కడ నాన్ వెజ్ మటన్లో అన్ని ఐటమ్స్, చికెన్లో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. మటన్ అయితే ఏదైనా టూ హండ్రెడ్కి పై మాటే కాస్టు. ఆ ఎగ్ అప్పంలో ఆ మటన్ పులుసు జ్యూస్ జ్యూసీగా వేసుకొని ఆ మటన్ వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అయితే వర్ణాతీతమే. అది చూడండి, దుమ్ము లేసిపోతుంటాయి అట్టే అప్పం పెనుములో. అన్నీ పొయ్యి మీదే చేసేది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పొయ్యి మీద అసలు టేస్ట్ అయితే మాటల్లో అయితే చెప్పలేము. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇది రేణిగుంటలో చాలా స్పెషల్ అప్పం. ఇంకా రెండు అప్పం సెంటర్లు ఉన్నాయి ఇక్కడ, కానీ వీళ్ళైనంత ఫేమస్ వాళ్ళు అవ్వలేదు. వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి వీళ్ళది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ రెండు వీడియో ఆ రెండు టిఫిన్ సెంటర్స్ కూడా కవర్ చేద్దాము. ఇదైతే చాలా ఫేమస్ కాబట్టి ఫస్ట్ ఇది. ఆల్రెడీ మన ఛానల్ స్టార్ట్ అయినప్పుడు చిన్న వీడియో అయితే పెట్టడం జరిగింది, చిన్నదే. ఇప్పుడైతే పూర్తిగా ఐటమ్స్ అన్నీ టేస్ట్ చేసి పెట్టాను. వీడియో కంటిన్యూగా చూస్తే ఏ ఐటెం ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. వడలు కూడా చాలా బాగుంటాయి స్మూత్గా. ఈ పెప్పర్ అప్పం, పెప్పర్ ఎగ్ అప్పం అనేది చాలా స్పెషల్ ఇక్కడ. ఆ కరివేపాకు పొడి వేసి అంత భలే నీట్గా అది భలే రోస్ట్ చేసి వేస్తారు. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఖచ్చితంగా. అయితే రేణిగుంట సైడ్ ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడికి మెయిన్ ఎనిమిది లోపల వెళ్తే జనం తక్కువ ఉంటారు. ఎనిమిది పైన అయితే మనకు చుక్కలు కనపడతాయి, వెయిట్ చేయలేక అంతమంది జనం ఉంటారు. అయినా కూడా ఒక అరగంట పది నిమిషాలు ఎలాగోలా, ఎందుకంటే ఎక్కువ వస్తుంటాయి ఐటమ్స్. అవి లోపల కూడా ఆడవాళ్ళు చేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా దీంట్లోనే కష్టపడుతున్నారు, వేలు సంపాదిస్తున్నారు. అసలు ఆ అప్పము ఎంత స్మూత్గా ఉంటుందంటే, అప్పం అంటే దోశలో అదొక ఐటము, ఎంత స్మూత్గా ఉంటుందంటే చూడండి. ఆ శార్వాలో అయితే అలా ముంచేసుకొని రెండు మూడు సార్లు తిప్పి అది తింటుంటే అసలు కరిగిపోతుంది అద్భుతంగా. నేను ఒక్కడే వెళ్ళడం వల్ల, నేను ఒక్కడే వీడియో తీసుకొని తినడం వల్ల ఇక్కడ తినడం వరకే వస్తుంది. సెల్ఫీలో యాడ్ అయినాను. బట్ టేస్ట్ అయితే అద్భుతం. ఎప్పుడు వెళ్ళినా అక్కడే తినాలనిపిస్తుంది, కానీ ఆ టైంలో వెళ్తే చాలా అద్భుతం అనిపిస్తుంది. ఇది వీడియో తీయడానికి, ఆల్ ఐటమ్స్ టేస్ట్ చేయడానికి నేను పొద్దునే వెళ్ళిపోయాను. వాళ్ళతో పాటు ఆడే ఉండి ఈ మటన్ అయితే చూడండి, వేడి వేడి మటను వచ్చి మన ప్లేట్లో అయితే పడిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఆ జ్యూసీ జ్యూసీ సేర్వాలో మనకు ఈ అప్పం, ఆ మిరియాల పొడి అప్పం కూడా టేస్ట్ చేశాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇడ్లీ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, ఇడ్లీ వడ కూడా. అన్ని ఐటమ్స్ వీళ్ళ కాడ ఒక్కటి కూడా ఫెయిల్ అయ్యేది ఉండదు, దుమ్ము లేసిపోతుంది టేస్ట్ అయితే. ఆ మటన్ కూడా చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఉడికిపోయి ఉంటుందో ముక్క కూడా, అసలు ఏ ముక్క అయితే అట్టంటే ఊడిపోతుంది. అంత అద్భుతంగా ఉడకబెట్టి మటన్ అయితే టేస్ట్గా చేస్తున్నారు. మటన్లో ఆల్ ఐటమ్స్ ఉంటాయి. నేను మటను చికెను రెండు తీసుకున్నాను. ఇంకా అన్నీ బోటి, మటను, తలకాయ అన్నీ ఉంటాయి. అన్ని రకాల మటన్లో ఐటమ్స్, ఐదారు రకాల ఐటమ్స్. పాయ ఉంటుంది. తర్వాత వచ్చి చికెను, చికెన్లో కూడా లివర్ కర్రీ సపరేట్ సపరేట్గా అన్నీ ఉంటాయి. ఇక్కడ టిఫిన్ చేయడానికే మా రైల్వే కోడూరు నుంచి రేణిగుంటకి వచ్చి తినిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకి ఫ్యాన్స్ అంతమంది, అంత ఫేమస్ ఆ అప్పం సెంటర్లు అనేది మనకి ఎక్కువ తమిళనాడు సైడు దొరకచ్చు. ఆ ఈ తమిళనాడు సైడు కొంచెం మన కర్రీసు టేస్ట్ తినలేము. అందుకని కరెక్ట్గా ఇటు తమిళనాడు వాతావరణానికి, అలాగే టూరిస్టులకి, అలానే మన పక్క ఆంధ్ర పక్క వాళ్ళకి అన్నట్టు ఆ రేణిగుంట సెంటర్లో వీళ్ళు ఈ అప్పం సెంటర్ పెట్టడం అందువల్లే చాలా ఫేమస్ అయినారు. ఏంది అనేది మీరు ఒక్కసారి విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈ వీడియో చూసి అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా తినున్న వీడియో చూసి వీడియో చూసి తింటాం అనుకున్నా కూడా ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. అస్సలు అట్ట కరిగిపోతుంది తింటుంటే, ఆ ఫీలింగే వేరప్ప. అది ఆడికి పోయి తినే వాళ్ళకే అర్థమవుతుంది ఆ ఫీలింగ్ అనేది. నాన్ వెజ్ టిఫిన్స్లో ముక్క ముక్కలో మధురం అనేది ఓన్లీ ఇక్కడ మటుకే. ఏమి సంపాదిస్తున్నారు ఈ టిఫిన్ సెంటర్లో. అలానే మనం వీడియో తీసుకోవాలంటే కూడా ఏం మాత్రం అడ్డుపడకుండా వాళ్ళే హ్యాపీగా ఇంకా వీడియోకి హెల్ప్ చేస్తూ మనం డిస్టర్బెన్స్ చేయకుండా మనకు నచ్చినంతసేపు హ్యాపీగా సరదాగా తీసుకొని రావచ్చు. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ ద్వారా చాలా ఫేమస్ అయినారు. అందుకని యూట్యూబర్స్ మీద వాళ్ళకి ఒక మంచి అభిమానం. అందువల్ల మనం వీడియో ఎటువంటి యాంగిల్లో తీసినా కూడా వాళ్ళు లక్షణంగా తీసుకొని అన్ని మూతలు తీసి మొత్తం ఐటమ్స్ ఏమున్నాయి చూసుకొని తీసుకొని నీట్గా తీసుకొని సలహా ఇవ్వడం కానీ చాలా బాగుంది. జనంతో ఆ విధంగా వాళ్ళు మమేకమై అంత నీట్గా వచ్చిన జనాన్ని రిసీవ్ చేసుకుంటూ ఇక్కడ టోకన్లు గీకన్లు లేకుండా ఫస్ట్ ఒక్కొక్కరికి మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, పదివేలు ఫ్యామిలీలు అంత ఫుల్గా కూడా తినేసినా కూడా లాస్ట్లో వాళ్ళు చెప్పిందే బిల్లు. అంత న్యాయంగా వెళ్ళిపోతున్నారు. ఫస్టే టోకన్లు తీసుకొని డిమాండ్ ఏం లేకుండా అంత జనం వచ్చినా కూడా ఫస్ట్ కస్టమర్ వచ్చి హ్యాపీగా ఎంతైనా తిన్నాక తర్వాత ఆ కస్టమర్ చెప్పింది వరకే వాళ్ళు బిల్లు తీసుకుంటున్నారు ధర్మంగా. మంచి ఫ్యామిలీలో మొత్తం కష్టపడి వాళ్ళ జీవన ఆధారం ఇదే. అలానే డబ్బులు కూడా బాగా సంపాదిస్తున్నారు ఈ టిఫిన్ సెంటర్లో అయితే. ఇక్కడ చికెన్ చికెన్ షేర్వా ఇదొక ఇదొక టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. బోటి కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే రెండు టేస్ట్ చేశాను. దో మటన్ అయితే అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేయించుకొని చికెన్ చికెన్ కూడా టేస్ట్ చేశాను. ఇంకా ఒక రెండు ఐటమ్స్ అయితే మిగిలిపోయినాయి. తలకాయ బోటి టేస్ట్ చేయాలి. నెక్స్ట్ టైం పోయినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో అయితే పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఇది వచ్చి పొటేల్ రక్తము, అది కూడా బాగుందంట టేస్ట్. నేను అన్నీ దగ్గరుండి అందరూ తింటుంటే చూసుకుని వన్ అవర్ అక్కడ స్పెండ్ చేశాను పొద్దున్నే పోయి. అందుకని అన్నీ బాగుంటాయనే టేస్ట్ అనే మాట కూడా నేను చెప్పగలుగుతున్నాను ధైర్యంగా. పొద్దున్నే అయితే ఎర్లీ మార్నింగు ఏడు ఏడున్నరకైతే జనం ఉండరు, అన్ని ఐటమ్స్ రెడీగా ఉంటాయి. హ్యాపీగా తినేసి ఆ టైం ప్లాన్ చేసుకోండి వీళ్ళ కాడికి వెళ్ళినప్పుడు. లేకపోతే ఖచ్చితంగా కొంచెం ఆకలితో ఇబ్బంది పడాలి. ఏంది కార్లు కార్లు మొత్తం అక్కడ ఆ ఏరియా అంతా టిఫిన్ సెక్షన్ అయిపోయేంత వరకు ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అంత ఫుల్గా ఉంటుంది అక్కడ. చాలా ముచ్చట అనిపిస్తుంది. ఒక చిన్న టిఫిన్ సెంటర్ని ఇంతమంది అభిమానిస్తూ ఇంత ఇంత విధంగా వెళ్ళడం అనేది చూస్తుంటే చాలా. హైదరాబాద్లో లింగయ్య టిఫిన్ సెంటర్ కూడా ఫేమస్ ఇదే విధంగానే. కాకపోతే అక్కడ వెజ్ ఓన్లీ వెజ్జే, చట్నీ వడ ఇడ్లీ. ఇక్కడ వచ్చి అన్ని ఆల్ ఐటమ్స్. అందుకనే హైదరాబాద్ నుంచి వచ్చి కూడా సినిమా వాళ్ళు ఇక్కడ తింటారంటే అది వీడియో తీసుకొని వాళ్ళు ఫేమస్గా వీడియో అప్లోడ్ చేశారంటే ఎంత ఫేమస్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కుదిరితే మంచి గుడ్ కామెంట్ పెట్టండి. బాయ్, జై హింద్.